హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనీ ప్లాంట్ కోసం చెప్పాలనుకుంటున్నానండి. మనీ ప్లాంట్ వల్ల ఉపయోగాలు ఏమిటి, అది వాటర్లో ఎలా గ్రో చేసుకోవాలి, అలాగే సాయిల్లో అయితే ఎలా నాటుకోవాలనే విషయాన్ని చెప్తానండి. ఈ మనీ ప్లాంట్ అనేది బెస్ట్ ఇండోర్ ప్లాంట్ అండి. ఈ మనీ ప్లాంట్ ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలు ఎక్కువగా ఉంటాయని చెప్తారండి, అందరూ నమ్ముతారు. సిరి సంపదల కోసం అయితే నాకు తెలియదు కానండి, మన ఆరోగ్యం అయితే చాలా హెల్తీగా ఉంటుందండి. మనం చాలా యాక్టివ్గా కూడా ఉంటామండి. ఎందుకంటే best air purifier plant number 1 plant అండి మనీ ప్లాంట్. అలాగే ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మంచి ఆక్సిజన్ని మనకి ఇస్తుందండి. అందుకే ప్రతి ఒక్కరూ మనీ ప్లాంట్ని ఇంట్లో పెంచుకోండి. ఇది చూడండి, నా గార్డెన్లో స్టెమ్స్ అండి తీసుకొచ్చాను. ఇది వాటర్లో ఎలా గ్రో చేయాలో చూపించడం కోసమని. చూడండి, కట్ చేస్తాను ఇప్పుడు. ఇలా కట్ చేయాలండి. నోట్స్ ఉంటాయి కదండి, కింద పైన క్రాస్గా కటింగ్ చేయాలండి. చూడండి, ఇలాగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ లీవ్స్ ఉన్న స్టెమ్స్ మాత్రమే వాటర్లో పెట్టాలి, మీకు చూపిస్తాను అది. ఇలా వాటర్ తీసుకోవాలండి, కానీ మంచినీళ్ళే తీసుకోవాలండి, బ్లీచింగ్ కలిపిన వాటర్ వద్దు. ఈ కొమ్మలు చూడండి, ఇవి నేను లాస్ట్ టైం పెట్టినవండి. చూడండి, రూట్స్ ఎంత బాగా ఫామ్ అయ్యాయి, మొక్కలు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. చూడండి, ఇలా పెట్టేసేయాలండి, ఇంకంతే, ఇంకేం చేయనవసరం లేదండి. ఇలా వాటర్లో పెట్టేసి ఇవి మాత్రం చూడండి, ఇవి నేను ఇప్పుడు కట్ చేశాను కదండి కొత్త స్టెమ్ దాని అండి. ఇలా రూట్స్ కట్ చేసుకొని పెట్టేయవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ వాటర్లో పెట్టగానే కొత్త రూట్స్ వస్తాయి, కొత్తగా చిగుళ్ళు వస్తాయి. చూడండి, ఇందులో నేను 3 కలర్స్ మనీ ప్లాంట్స్ పెట్టానండి. ఇంకెంతేనండి, వారానికి ఒకసారి వాటర్ మాత్రం మార్చాలండి, అప్పుడు హెల్తీగా పెరుగుతుంది. అలాగే 3 డేస్కి ఒకసారి లీవ్స్ పైన వాటరు స్ప్రింకిల్ చేయాలండి. ఎందుకంటే ఆ డస్ట్ ఉంటుంది కదండి, డస్ట్ పోతే తొందరగా మనకి మంచి ఆక్సిజన్ తొందరగా బయటకు వస్తుంది, దానికోసమే. ఇంకేంటంటే లైటింగ్ విషయానికి వచ్చేసరికి మనీ ప్లాంట్కి సన్లైట్ ఏమీ అవసరం లేదండి. కొంచెం లైటింగ్ ఉన్నా ఈజీగా గ్రో అయ్యే ప్లాంట్ ఏదైనా ఉందంటే అది మనీ ప్లాంట్ అండి. ఇలాగా నేను ఇంకో విషయం చెప్తున్నానండి, ఏంటంటే పల్లెటూరులో మాకు ఎక్కువగా పొల్యూషన్ ఉండదండి. సిటీలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పొల్యూషన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఇంట్లో మనీ ప్లాంట్ అనేది పెంచుకోండి. ఈజీగా గ్రో అయ్యే ప్లాంట్ అండి, మీరేమీ భయపడాల్సిన పని లేదు. చూడండి, ఇలాగా వాడి పడేసిన హనీ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకొచ్చి ఇలాగ స్టెమ్స్ కట్ చేసేసి పెట్టేసుకోండి, ఈజీగా గ్రో అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే మన బెడ్రూమ్లో కూడా పెట్టుకోండి, ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా తీసుకుంటుందండి.
మంచి ఆక్సిజన్ని మనకి ఇస్తుంది కాబట్టి బెడ్రూమ్లో పెట్టుకోండి, అలాగే హాల్లో పెట్టుకోండి. హాల్లో అయితే చూడండి, ఇలా పెట్టుకోవడం వల్ల మన ఇంటికి అందము వస్తుంది, అలాగే మనకి ఆరోగ్యం కూడా వస్తుందండి. ఇంకా సాయిల్లో కూడా నాటుతుందండి మనీ ప్లాంట్. ఇంట్లోపల సాయిల్లో వేసిన నాటుతుంది. మాకు ఎలాగండి సాయిల్ దొరకదు అనుకుంటే కోకోపీట్ ఉంటుంది కదండి, 50% కోకోపీటు, 30% వర్మీ కంపోస్ట్, పర్లైట్ ఒక 20% తీసుకొని మిక్స్ చేసి అందులో నాటేయండి. నాటేసి వారానికి ఒకసారి వాటరింగ్ చేస్తే ఈజీగా గ్రో అయిపోతుందండి మనీ ప్లాంట్. ఇది చూడండి, ఇది నేను సాయిల్లో నాటానండి. మాకు గార్డెన్ సాయిల్ దొరుకుతుంది కాబట్టి 50% గార్డెన్ సాయిల్ తీసుకున్నానండి, 30% కౌడంగ్ మెన్యూర్ తీసుకున్నాను, అలాగే 20% ఇసుక తీసుకున్నానండి. ఇసుక మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ మనీ ప్లాంట్. వారానికి ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుందండి. ఈ ప్లాంట్ మాత్రం నా బెడ్రూమ్లో ప్లాంట్ అండి, మీకు చూపించడానికి బయటకు తెచ్చాను. ఇది కూడా నేను సాయిల్లోనే వేసాను. చూడండి ఎంత హెల్దీగా గ్రో అవుతుందో చూడండి. నేను చెప్పేది ఒకటే అండి, ప్రతి ఒక్కరూ ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకోండి, హెల్త్కి చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.